A P history practice bits group two first question. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. మాతృసంజ్ఞను పాటించిన తొలి రాజుగా యజ్ఞశ్రీ శాతకర్ణి ప్రసిద్ధి చెందారని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మాతృసంజ్ఞను పాటించిన తొలి రాజుగా గౌతమిపుత్ర శాతకర్ణి ప్రసిద్ధి, యజ్ఞశ్రీ శాతకర్ణి కాదు. మిగిలినవి కూడా సరైనవే. తిలక మంజరి గ్రంథకర్త ఎవరంటే ధనపాలుడు. అదేవిధంగా భారతదేశంలో భూమిని దానం చేసిన తొలి రాజులు ఎవరంటే శాతవాహనులే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. బుద్ధుడి శారీరక అవశేషాలపై నిర్మించబడిన స్తూపాలను ధాతుగర్భ స్తూపాలు అంటారు. అదేవిధంగా బౌద్ధ భిక్షువులు అవశేషాలు వారు వినియోగించిన వస్తువులపై నిర్మించబడిన స్తూపాలను పారిభోజక స్తూపాలు అంటారు. అదేవిధంగా బుద్ధుడిపై భక్తి భావాలను తెలియపరుస్తూ బుద్ధుడి అవశేషాలు లేకుండా నిర్మించబడిన స్తూపాలను ఉద్దేశక స్తూపాలు అంటారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ప్రసిద్ధ యాత్రా రచనలకు సంబంధించి సరికానిది? Third option wrong answer. Rameshwara యాత్రా చరిత్ర ఏనుగుల వీరాస్వామిని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. రామేశ్వర యాత్ర చరిత్ర ఎవరంటే వెన్నెలకంటి సుబ్బారావు గారు, ఏనుగుల వీరాస్వామి కాదు. ఏనుగుల వీరాస్వామి ప్రసిద్ధ యాత్రా రచన ఏదంటే కాశ్మీర యాత్రికుల చరిత్ర. రామేశ్వర యాత్రా చరిత్ర అనేది వెన్నెలకంటి సుబ్బారావు గారు, ఏనుగుల వీరాస్వామి కాదు. మిగిలినవి కూడా సరైనవే. అద్భుత చైనా యాత్రా రచన ఎవరంటే ముదిగంటి సుజాతారెడ్డి. అదేవిధంగా కాశ్మీర దీపకలిక నాయని కృష్ణకుమారి. నెక్స్ట్ క్వశ్చన్, బొబ్బిలి యుద్ధం ఎప్పుడు జరిగింది? జనవరి ఇరవై నాలుగు పదిహేడు యాభై ఏడులో జరిగింది బొబ్బిలి యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, కసింకోట ఒప్పందం ఎప్పుడు జరిగింది? డిసెంబర్ ఇరవై ఒకటి పదిహేడు యాభై ఎనిమిదిలో జరిగింది కసింకోట ఒప్పందం అనేది.
నెక్స్ట్ క్వశ్చన్, వందావాసి యుద్ధం ఎప్పుడు జరిగింది? క్రింది వానిలో క్రీస్తు శకం పదిహేడు అరవైలో జరిగింది వందావాసి యుద్ధం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, పద్మనాభ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? పద్మనాభ యుద్ధం క్రీస్తు శకం పదిహేడు తొంభై నాలుగు జూలై పదిహేను జరిగింది పద్మనాభ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రాలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు పునాది లాంటి యుద్ధం చందుర్తి యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం పదిహేడు యాభై ఎనిమిదిలో జరిగింది చందుర్తి యుద్ధం అనేది. ఆంధ్రాలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు పునాది లాంటి యుద్ధం చందుర్తి యుద్ధం అనేది. భారత్లో అయితే, ఇండియాలో అయితే బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు పునాది వేసిన యుద్ధం ఏదంటే ప్లాసీ యుద్ధం. క్రీస్తు శకం పదిహేడు యాభై ఏడులో జరిగింది ప్లాసీ యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, కోటప్పకొండ సంఘటన ఏ సంవత్సరంలో జరిగింది? క్రింది వానిలో పంతొమ్మిది వందల తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన జరిగింది కోటప్పకొండ సంఘటన. Next question, Hindustan Socialist Republic Army సంస్థ ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ముప్పై మూడు మార్చి పదిని ఏర్పడింది హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ ఆర్మీ సంస్థ అనేది మద్రాసులో ఏర్పడింది. కానూరు రామనాథ చౌదరి ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మన్ని మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.